ఈరోజు ఒక క్యారెక్టర్ని పరిచయం చేస్తాను అద్భుతమైన రీతిగా, హిస్టారికల్గా, థియాలజికల్గా, వేదాంతముగా బైబిల్లో ఉన్నది. హిస్టారికల్ అంటే జరిగినది, పురాణము కాదు. కోరేషు రాజు గురించి సింపుల్గా మీతో చెప్పి చాలా మనకు అవసరమైనది. దేవునికి ఉపయోగపడ్డాడు ఒక అన్యరాజు. కోరేషు రాజును టచ్ చేయటానికి నేను ఇష్టపడుతున్నాను. చిన్న బ్రీఫ్గా మెసేజ్ ఇవ్వాలి. బైబిల్ గ్రంథములో 23 సార్లు ఈ కోరేషు రాజు గారి గురించి వ్రాయబడింది. అందుకనే నేను చెబుతున్నాను, జనరల్గా ఉండే వ్యక్తి కాదు ఈయన. బైబిల్లో ఉదహరించబడినటువంటి కోరేషు రాజు బైబిల్ గ్రంథములో 23 సార్లు రాయబడింది. రెండవ దినవృత్తాంతములో, నెహేమియా గ్రంథములో, ఎజ్రా గ్రంథములో, యెషయా గ్రంథములో, దానియేలు గ్రంథములో ఈయన గురించి వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తుకు పూర్వమే 500 సంవత్సరములో జీవించిన వాడు ఈ కోరేషు రాజు. యెషయా 44:28 వచనంలో ఈ కోరేషు రాజును గురించి, ఆయన అప్పటికి పుట్టలేదు, కానీ యెషయా ప్రవక్త కోరేషు రాజు అనే పేరుతో 150 సంవత్సరాలు పూర్వమే, ఆయన ఇంకా పుట్టలేదు, ఈయన వస్తాడు, ఇశ్రాయేలుకు విమోచన కలుగు చేస్తాడు అని ఈయన ఉపయోగించుకునే ఒక పాత్రగా దేవుడు ఈయన గురించి వ్రాయించాడు. నిజానికి ఈయన పారసీకపు దేశపు రాజు, పర్షియా రాజు, అన్య దేశపు రాజు. దేవునికి ఎలా ఉపయోగపడ్డాడు? 70 సంవత్సరాలు జీవించాడు ఇంచుమించుగా ఈయన. క్రీస్తు పూర్వం 600 సంవత్సరాల నుండి 530 సంవత్సరాల వరకు ఈయన హవాలా ప్రపంచ దేశాల్లో నడిచి ఉన్నది. పర్షియా రాజు ఈయన. చిన్నప్పుడు గొర్రెలను మేపుకుంటూ అనాథగా ఉండినటువంటి అతన్ని మరి తన పినతండ్రి పెంచాడు అని హిస్టరీ చెప్తున్నది. మొత్తానికి పర్షియా రాజుగా అయ్యి బబులోను దేశంలోనికి వచ్చిన తర్వాత క్రీస్తు పూర్వము 539లో బబులోను దేశానికి వస్తాడు పర్షియా రాజు అయిన ఈయన. ఈనాటి పర్షియా దేశము ఇరాన్ దేశము. దేవునికి స్తోత్రం. పర్షియా దేశం అంటే ఇప్పటి ఇరాన్ దేశము. ఇరాన్ ఇస్రాయేల్ మీద బాంబులు దాడి చేస్తున్నది. చాలా భయంకర వాతావరణంగా ఉండి ఉన్నది. ఇరాన్ దేశం నుండి యూఫ్రటీసు నది దాటి బబులోను మీదకి నెబుకద్నెజరు కాలములో ఈయన వచ్చి నెబుకద్నెజరును ఓడించి 120 సంస్థానములను అంటే హిందూ దేశం మొదలుకొని కూషు దేశము 120 సంస్థానములు. కింగ్డమ్ అంటే ఒక దేశమే, సామ్రాజ్యం ఎంపైర్ అంటే అన్ని దేశాలని ఒకని చేతిలోనికి రావటం. అయితే ఈయన సామ్రాజ్యాన్ని స్థాపకుడు, ఈయన కింగ్డమ్ కాదు. కింగ్డమ్ అంటే ఒక దేశానికే రాజు గనక డిక్టేటర్గా, సామ్రాజ్యవేత్తగా, ప్రపంచ దేశాలన్నిటినీ ఓడించిన వాడిగా, పర్షియా రాజుగా ఈ కోరేషు రాజు ఉన్నాడు. అయితే బబులోను దేశంలోనికి రావటం దేవుని యొక్క ప్రణాళిక. అప్పుడు యిర్మీయా గ్రంథంలో చెప్పబడిన రీతిగా బబులోను దేశం యొక్క పరిస్థితి ఎలా ఉన్నది అంటే, ఇశ్రాయేలీలందరూ బబులోను దేశంలో 70 సంవత్సరాలు చెరలో ఉన్నారు. యిర్మీయా గ్రంథము 25:11 వచనంలో దీనికి ఆధారం. ముట్టడి దెబ్బగా కఠినమైన చెరలో 70 సంవత్సరములు ఉండిన పరిస్థితిలో ఈ పారసీకపు రాజు ఎంటర్ అయ్యాడు. ఆయన ఏలుబడిలో 3వ సంవత్సరం అందు దానియేలు గ్రంథము 10వ అధ్యాయం మొదటి వచనంలో దానియేలు కొన్ని గ్రంథాలు తీసుకొని ఈ పర్షియా రాజైన కోరేషు దగ్గరికి వెళతాడు. వెళ్ళి, అయ్యా నీ గురించి బైబిల్లో యెషయా గ్రంథం 44:28, 45వ అధ్యాయం కూడా టోటల్గా ఈయన గురించే ఈ అధ్యాయాలు 2 అధ్యాయాలు కేటాయింపబడి ఉన్నవి. ఒక అన్యజనుడైన అప్పటికైనా పుట్టలేదంట, 150 సంవత్సరాల క్రితమే ఈయన గురించి వ్రాయబడి ఉన్నది. ఎందుకు బబులోను దేశం వచ్చాడు పర్షియా దేశం నుండి అంటే, ఇశ్రాయేలీలను విడుదల చేయటానికి ఈయన్ని మూల కారకుడిగా దేవుడు వాడుకొని ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దానియేలు 10వ అధ్యాయంలో కొన్ని గ్రంథపు తోర తాల్మండ్ గ్రంథాలు అంటారు, యూదా చరిత్ర గ్రంథమును, ధర్మశాస్త్రమును వ్రాయబడిన ప్రవక్తల గ్రంథాలను తీసుకుని వెళ్ళి, అయ్యా పర్షియా రాజు, ఇదిగో మా బైబిల్ గ్రంథములో నీ గురించి వ్రాయబడి ఉన్నది అని ఆ గ్రంథాలు చూపించినప్పుడు క్రింద పడి పశ్చాత్తాపడ్డాడంట. దేవుని తెలుసుకుని ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. ఏంటి నా గురించి రాయబడిందా మీ గ్రంథంలో? ఇంకొక రాజు అయితే మీ గ్రంథంలో నా గురించి రాయబడితే నాకేంటి, పోండి అవతలకి, లేకపోతే ఏమైనా వర్డ్స్ వాడవచ్చును. కానీ ఈయన మీద దేవుని ఆత్మ ఉన్నది కనుక యెషయా 45వ అధ్యాయము మొదటి వచనం చదివితే దేవుని చేత అభిషేకింపబడిన కోరేషు రాజు అని వ్రాయబడి ఉంటుంది. అంటే దేవుడు అన్యజనుడైన కోరేషు రాజును ఎందుకు వాడుకున్నాడు?
సేవకులమైన మనం కూడా ఒకప్పుడు అన్యజనులమే, రౌడీలము, గోండాలము, ఒక్కొక్కరిది ఒక్కొక్క సాక్ష్యము, దెబ్బలు తిన్నవాళ్ళము, రోగులము, ఒక్కొక్క స్థితిలోని దేవుడు మనల్ని రక్షించాడు. కోరేషు రాజుని ఎందుకు వాడుకున్నాడనే నెగిటివ్ థాట్స్తో ఉండకూడదు. దేవుడు అందరికీ కావాలి. అందరూ నా మంద కాపరి, యెషయా 44:27 వచనంలో ఉంటుంది. నా మంద కాపరి, నా సేవకుడు అంటూ ఆయన గురించి నేను నిన్ను ఉపేక్షిస్తాను, నేను నిన్ను వాడుకుంటాను, ఇశ్రాయేలు చెరలో నుండి విడుదల చేస్తాను అని చెప్పి ఉన్నాడు. ఎనీవే, ఏది ఏమైనా దానియేలు చూపించినప్పుడు 61వ సంవత్సరంలో దేవుణ్ణి తెలుసుకుని ఉన్నాడు. ఎజ్రా గ్రంథం 1వ అధ్యాయము మొదటి వచనంలో ఆకాశమునకు దేవుడై ఉన్న యెహోవా అనే మాటతో ఆయన స్టార్ట్ చేస్తాడు. ఒక అన్యజనుడైన రాజు అంటే దేవుని ప్రణాళికలోనికి వచ్చాడు. రెండవ దినవృత్తాంతముల గ్రంథములో 36:22లో దేవుని మహిమపరిచాడు. పారసీకపు రాజైన కోరేష్ అంట దేవుణ్ణి చాలా ఘనపరుస్తూ అక్కడ మంచి మాటలు వ్రాసి ఉన్నాడు. కోరేషు రాజే 70 సంవత్సరాల చెరలో ఉన్న యూదులందరినీ, యిర్మీయా యూదయా ప్రాంతంలోనే ఉన్నాడు. కానీ దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఈయన హయాములో బబులోను దేశంలో మరి ఈయన చేరువకు చేరి దేవుని మాటలు చెప్పినప్పుడు కోరేషు రాజు దేవుని పాత్రగా వాడబడ్డాడు. ఇశ్రాయేలుకు 70 సంవత్సరాల చెరలోండి విడుదల చేశాడు. యెరూషలేము మందిరమును కూడా కట్టించాడు. దేవునికి స్తోత్రం. తన ధనాగారములో ఉన్న వాటన్నిటిని తీసుకుని వెళ్ళమన్నాడంట. చూడండి, ఎజ్రా గ్రంథములో 6వ అధ్యాయం 3వ వచనంలో రాజైన కోరేషు ఏలుబడిలో తన ధనాగారం అంతటిలో ఉన్న ఖజానాలు ఉన్నాయి అన్నీ కూడా మీ మందిరమునకు తీసుకుని వెళ్ళి యెరూషలేము దేవాలయం ఏ నెబుకద్నెజరైతే పడగొట్టాడో ఆ నెబుకద్నెజరుని ఈయన ఓడించి అదే మందిరాన్ని ఈయన కట్టించినాడు. దేవునికి స్తోత్రం. యెరూషలేము దేవాలయమును ఛిద్రవర్ధన చేసి పడగొట్టిన నెబుకద్నెజరు సొలొమోను కాలము నాటి ఆ బంగారము, వైడూర్యములు, విలువైన వస్తువులు 3 వాడల పట్టు స్టోర్ చేసి యూఫ్రటీస్ నదిలో నెబుకద్నెజరు అంటే తన దేశానికి తీసుకుని వెళ్ళటానికి 3 వాడల పట్టు ధనాన్ని అందులో పెట్టి పంపుతాడు. కానీ అది యూఫ్రటీస్ నదిలో మునిగిపోతాయి. మిగిలిన వాటిని రథాల మీద, గుర్రాల మీద తీసుకుని వచ్చిన ఆ ధనమును తన దేవతా గుడిలో పెట్టినట్లుగా చూస్తాం. ఎజ్రా 1:7లో నెబుకద్నెజరు లోపల పెట్టిన ఉపకరణములన్నిటినీ వాటినన్నిటినీ బయటికి రప్పించాడంట కోరేషు రాజు.
నెబుకద్నెజరు లోపల పెట్టించిన ఆ దేవత గుడిలో లేకపోతే ఉంచబడినటువంటి వాటన్నిటినీ బయటికి రప్పించాడు. రెండవది, కోరేషు తన ఖజానాలో ఉన్న వాటిని కూడా దేవుని మందిరమును తీసుకుని వచ్చి ఉన్నాడు. ఇంకా తక్కువైనప్పుడు దేవుని అడిగాడంట. అడిగినప్పుడు 45వ యెషయా గ్రంథంలో రహస్య స్థలంలోని ధనము, మరుగైన ధనము నేను నీకు ఇస్తాను, ఇత్తడి తలుపులను ఇనప గడియలను విరగ్గొట్టి. ఎలా ప్రభు అన్నప్పుడు దేవుడంట కోరేషు రాజుకు చూపించాడు. యూఫ్రటీసు నదిలో 3 ఓడలు మునిగిపోని దాన్ని ఎండగట్టి వాటిని వెలుపలికి ఆ ట్రెజర్ ధననిధిని బయటికి తీ అన్నాడంటే దేవుడు. యూఫ్రటీసుని ఎండగట్టి ఆ 3 ఓడలు బంగారము నిధులను కూడా తీసుకుని వచ్చాడు. తీసుకుని వచ్చి తన సొంతానికి వాడుకోలేదంటే వీటిని కూడా 56,000 మందిని జెరుబ్బాబెలు ఈ దానియేలు కాలంలో వీళ్ళందరినీ ప్రధాన యాజకులను పంపి యెరూషలేమును పునరుద్ధరించటానికి, మందిరమును కట్టటానికి వీటిని కూడా మీరు తీసుకుని వెళ్ళండి, ఇది దేవునిదే గనుక అని వాడి ఉన్నాడంట. దేవునికి స్తోత్రం. మీరు కూడా కోరేషులాగా దేవుని మందిరానికి చాలా వాడుతున్నారు. ఇప్పటికి ఎన్ని మందిరాలు కట్టారు ప్రియులారా? మన యావదాస్తిని మనం దేవుని కొరకు వినియోగిస్తున్నాం, ఖర్చు చేయించున్నాం, చాలా ధన్యులం. కోరేషు రాజు కూడా దేవుని కొరకు చాలా వెచ్చిస్తూ ఉన్నాడు. మన దైవజనులు కూడా మరి కృపవరం కూడా దేవుని మందిరం కట్టడానికి మరి ఎన్నో ప్రయాసలు, మరి దీవెన్ రాజు గారు, ఏలియా గారు, ఇంకా మన జాకబ్ రాజు అన్నగారు కానీ నిజంగా నేటి కాలంలో మన సొంత డబ్బులతోనే ఎక్కువగా విశ్వాసుల దగ్గర వచ్చేది తక్కువ. ఏదోటి దేవుని మందిరమును కట్టుచున్నారు. కోరేషు రాజు కూడా తన ధనాగారమునంతటిని ఆకాశమునకు భూమికిని దేవుడైన యెహోవాకు ఘనత రావాలి అని, ఆయనే దేవుడు అని ఒప్పుకొని ఉన్నాడు. ఎక్కడ దానియేలు గ్రంథంలో కూడా మనం చూస్తే చాలా రెఫరెన్స్లు ఉన్నాయి, కానీ నేను చాలా మరి షార్ట్ మెసేజ్ కనుక వెళ్ళిపోతాను, ముగింపులోనికి వచ్చేస్తాను, కంగారపడద్దు. అయితే ఆ 3 వాడలు పట్టిన ఆ మునిగిపోయిన వాటిని కూడా బయటికి తీసుకొచ్చి దేవుని కొరకు వాడి ఉన్నాడు. అందుకని చరిత్రలో ఆయన నిలిచిపోయాడు కోరేషు. చివరి క్షణంలో దేవుని అంగీకరించాడు. అన్యరాజు అంటారు, కానీ ఆయన దేవుని గురించి ఎక్కువగా రాశాడు. ఆయన గురించి లేఖనాలు రాయబడినవి. ఆయన దేవునిలోనికి వచ్చి ఆయన కూడా దేవుని మహిమపరిచిన అధ్యాయాలు చాలా గొప్పగా ఉండి ఉన్నవి. గనక మరి దానియేలు చెప్పిన గ్రంథాలు చూసి ఆయన వెంటనే పశ్చాత్తాపడి ప్రార్థన చేసి దేవుని రూట్లోనికి రావటం చాలా గొప్ప విశేషమైనది. ఎజ్రా 1:7 ఉపకరణములన్నిటినీ తీసుకొచ్చాడు, దేవుని కొరకు వాడినట్లుగా చూస్తూ ఉన్నాం. కోరేషు అనగా సూర్యుని ప్రకాశము గలవాడు అని అర్థం ఆయన పేరుకి. లేక వ్యవసాయకుడు, త్రవ్వువాడు అని కూడా. దేవుని కొరకు మంచి వ్యవసాయం ప్రణాళిక, మరి కల్టివేట్, మంచి పని దేవుని కొరకు చేసినట్లుగా మనము చూస్తూ ఉండి ఉన్నాం. అయితే ఈయన దేవుని కొరకు జీవించాడు. మరలా బబులోను దేశమును 70వ సంవత్సరము పరిపాలన చేసిన తర్వాత ఆ బబులోను దేశము నుండి పర్షియా దేశమునకు వెళ్ళి అక్కడ కూడా దేవునిని ప్రచురము చేశాడు. చనిపోయాడు. బంగారముతో అతని యొక్క సమాధి కట్టబడి ఉన్నది. తన దేశము కూడా, ఇరాన్ దేశం ఒకప్పుడు చాలా టెక్నాలజీ ధన సంపన్నమైన దేశముగా మారిపోయింది. అలెగ్జాండర్ అంట ఆ దేశాన్ని దోచుకోవటానికి వచ్చాడు. ఆయన తర్వాత వచ్చినప్పుడు ఆయన సమాధిని చూచాడు. ఆ సమాధి మీద ఒక మాటను చూసి అదంతా తవ్వుకెళ్ళిపోవాలనుకున్నాడంటే బంగారముతో ఆ దేశమంతా బంగారముతో డెవలపింగ్ అయిపోయినది. ఆ దేశంలో అడుగుపెట్టి మొట్టమొదటి the Cyrus the great అని కూడా ఈయన్ని పిలిచేటువంటి వారుగా ఉన్నారు. సైరస్ అని కూడా పేరు ఈయనకు ఉండి ఉన్నది. అయితే ఆ సమాధి మీద ఒక మాట చూసి అలెగ్జాండర్ కూడా అదిరిపోయాడంట. ఏమని రాశాడు ఆ సమాధి మీద? ఒకానొక దినమందు నేను గొప్ప రాజునే, కానీ ఈ సమాధిలో పడుకోవలసి వచ్చింది. ఎంతటి గొప్పవాడైనా నా ప్రక్కన పడుకోవలసిందే అనేటప్పటికి ఈడంటే బాబు ఎంతటి గొప్పవాడైనా నాకులాగా మెదలకుండా బొబ్బవలసిందే, ఓ విర్రవీగటానికి లేదనే మాట చూచి ఈయనేదో దేవోక్తి యొక్క మాటలాగా ఉన్నదే అని ఆశ్చర్యపడి ఆ సమాధిని కానీ ఆ ఇరాన్ దేశంలో కానీ ముట్టుకోకుండా అలెగ్జాండరు తిరిగి వెళ్ళిపోయాడు. హైలైట్ నేను మాట్లాడుతూ ఉన్నాను గనక దేవుని కొరకు చక్కటి పని చేశాడు. తన సర్వస్వమును దారపోసి తన చరిత్రలో నిలిచిపోయి ఒక దేవుని మందిరాన్ని కట్టి ఉన్నాడు. నెబుకద్నెజరు పడగొట్టిన ఆయన పరిశుద్ధ మందిరాన్ని ఆయన దేశాన్నే ఓడించి ఆయన చేతిలో దోచుకున్న బంగారాన్ని మరలా తీసుకుని వెళ్ళి దేవుని కొరకు వాడి ఉన్నాడు. ప్రజల హృదయాన్ని మనం గెలవాలి, ఆత్మలు రక్షించాలి, దేవుని మందిరాలు కట్టాలి. మరి మీ హయాంలో నేనైతే 3 మందిరాలు కట్టాను, ఇంకా 7 మందిరాలు కట్టాలి అని 1,00,000 ఆత్మలను సంపాదించాలని నా గోలు. కోరేషు రాజు కూడా మరి దేవుని మందిరాన్ని కట్టాడు తన జీవితంలో గుర్తుండిపోవటానికి. మనం కూడా వెళ్ళిపోయేటప్పుడు మన కాలంలో ఏదో ఒకటి చేశాము సేవకుడిగా అనేది గుర్తుండిపోయే ఒకటి మనం చేసి వెళ్ళాలండి. వచ్చాము ఏదో సామాన్యంగా కాదు.
ఏదో ఒకటి మనం ఈ ప్రపంచమును గెలిచేవారిగా ఉండాలి. అంటే ఆత్మీయకముగా హృదయాన్ని గెలవాలి. ప్రేమ గలవాడండి, తన సర్వస్వం దారపోస్తాడండి, సత్క్రియలు చేస్తాడండి. ఈ ప్రపంచాన్ని మనం కూడా ఒక సిగ్నిఫికేషన్, ఒక ఐడెంటిఫికేషన్ కలిగి కోరేషులాగా, కోరేషు కాలంలో క్రీస్తు పూర్వము 600 నుండి 530 వరకు వెనక్కి వెళ్తున్నాడు. ఏంటంటే బీసీలో క్రీస్తు పూర్వం వెనక్కి వెళ్ళేది, 600 నుండి వెనక్కి నడిచేది. క్రీస్తు శకము ఏడి అంటే 1 నుండి 10 వరకు వెళ్ళేది. బిఫోర్ క్రైస్ట్ అంటే 10 నుండి వెనక్కి వెళ్ళేది అప్పటి కాలము. అందుకనే 39లో వెలుగులోనికి వచ్చాడు. 40-50 సంవత్సరాలు మరి చెరలో నుండి వీరికి యూదయ ప్రాంతమునకు మీరు వెళ్ళిపోండి, మీ దేవుని ఆరాధించుకోండి. 70 సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలకు ఆరాధన లేదు, దేవుడు లేడు. మ్రగ్గిపోయినటువంటి వారికి ఆరాధన చేసుకోనండి అని స్వేచ్ఛను, విడుదలను, రెమెడీ కలుగజేసి ఉన్నాడు ఈ కోరేషు రాజు. ఆయనలో ఉన్న క్వాలిఫికేషన్ మనం కూడా సంతరించుకుందాం, ఒకటైనా కలిగి ఉందాం, త్యాగపూరితంగా సేవ చేద్దాం. చరిత్రలో నిలిచిపోయేవారిగా మనం కూడా మన హయాములో, మన జీవిత కాలంలో ఏదో ఒకటి చేసి సాధిద్దాం. ఒకటైనా కలిగి ఉండి ఏదో సామాన్యం వచ్చాడు చనిపోయాడు అనేది కాదు, ఒకటి నిలిచిపోవటానికి, చెప్పుకోవటానికి సేవకునిగా ప్రపంచానికి దేవుని పూర్వకంగా ఆత్మలను రక్షించేవారిగా మనము ఒకటైనా గుర్తుండిపోయేది చేయాలి అనేది నా ఆశ. God bless you. Thank you very much. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. Thank you.